సింగిల్ సింగిల్ అయితే బాగుంటుందని.
ప్లేస్లే కదా. CSR
Vijay.
ఏ, మన హార్డ్ వర్క్ చేసే పిల్లలు రా.
ప్రసాద్, కూర్చో.
రా మరా. ఫోర్స్ చేయమా. చేతులు తీ. దించు.
సార్, ఒక్కసారి.
पीछे ले, सामने लाओ।
సోమన్న, DSP Adoni. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమంటే, బంగారు దొంగతనం కేసుల్లో బంగారు రికవరీ చేయడం వల్ల ఆ విషయం అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టినాము. సుమారు 4 నెలల ముందు నేను ఈ స్టేషన్లో రిపోర్ట్ చేసుకున్నాము. చేసుకున్నప్పుడు ఎస్పీ గారు ప్రాపర్టీ రికవరీ పర్సంటేజ్ తక్కువ ఉందని, తర్వాత దాన్ని 75% టార్గెట్గా పెట్టి 75% రికవర్ చేయాలని చెప్పి టార్గెట్ పెట్టినాడు. అతని ఆ సార్ ఉత్తర్వుల మేరకు మేము ఆదోని సబ్ డివిజన్లో ఉన్న ఆఫీసర్సు మరియు ఈ ప్రత్యేకంగా వన్ టౌన్ సిఐ శ్రీరాము అంతా కలిసి టీమ్గా ఏర్పడి ప్రాపర్టీ రికవర్ చేసినాము. సార్ పెట్టినది 75% అయితే మేము దగ్గర దగ్గర 95 to 100% recover చేసినాము. సారు ప్రతి పోగొట్టుకున్న బంగారు పోగొట్టుకున్న అంటే ప్రాపర్టీ పోగొట్టుకున్న ప్రతి నలుగురిలో ముగ్గురికైనా మనం న్యాయం చేయాలని చెప్పి టార్గెట్ పెట్టాడు. కానీ ఇప్పుడు మేము ప్రతి నలుగురికి, అంటే పోగొట్టుకున్న అందరికీ కూడా మేము ప్రాపర్టీ రికవర్ చేసి వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళకి అప్పగించడం జరిగింది. తర్వాత ఈ రోజు ముఖ్యంగా పెట్టడానికి, ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈ రోజు కూడా ఒక ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేసినాము. ఒక ముద్దాయిది వచ్చి ఆదోని, ఇంకొక ముద్దాయిది వచ్చి డోను. వీళ్ళు అంతర్ జిల్లా నేరస్తులు. అంటే ఒక అంతర్ జిల్లా అంటే రెండు మూడు రాష్ట్రాల్లో వీళ్ళు దొంగతనాలు చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర వచ్చి మేము 80 గ్రాముల బంగారు, తర్వాత 1,76,000 రూపాయలు డబ్బు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మొత్తము 8 లక్షలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో వచ్చి నాలుగు కేసుల్లో స్వాధీనం చేసుకున్నాము. ఒక కేసు వచ్చి కర్నూలుకి సంబంధించింది. ఇంకా మిగిలిన కేసులు వచ్చి మనకు సంబంధించింది. అంటే మన ఆదోని 1 టౌన్కి వచ్చి ఒక కేసు, ఆదోని 2 టౌన్లో వచ్చి రెండు కేసులు, మొత్తం నాలుగు కేసుల్లో రికవర్ చేసి అరెస్ట్ చూపడం జరిగింది. తర్వాత ఈ రికవరీలోనే కాకోకుండా మేము ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా జరగకుండా, అంటే prevention is better than cure అంటారు. ముందు మనకు ప్రాపర్టీ అఫెన్సులు జరగకోకుండా చేయడం అనేది పోలీసు యొక్క ముఖ్య బాధ్యత. అంటే మనకి ఎంత జబ్బు వచ్చిన తర్వాత మనం ట్రీట్మెంట్ తీసుకునే వరకు ఆ జబ్బు రాకోకుండా చేయడం కోసము మేము ప్రివెంటివ్ స్టెప్స్ కూడా తీసుకున్నాము. ఇంతవరకు దగ్గర దగ్గర 4.5 నెలలు అయింది నేను రిపోర్ట్ చేసి, ఇంతవరకు ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా జరగలేదు. దానికి అంతా మా బీట్ కానిస్టేబుల్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. ఇది డి సోమన్న, ఆదోని డిఎస్పి.